మానవ సంబంధాల్లో 9 అంశాల గురించి తెలుసుకుంటామండి. 9 వాల్యూస్ అంటారు దీన్ని. ఈ 9 విలువలు మానవులలో ఆల్రెడీ ఉంది. ఇదేం మీరు కొత్తగా నేను తెచ్చి మీకు ఇచ్చేది కాదండి, ఆల్రెడీ ఉంది. మనం దాన్ని గుర్తించి నిర్వర్తించకపోవడం వల్లనే నాకు కోపం వస్తూ ఉండేది. మీరే చెప్పండి, ముందు మీ సబ్జెక్ట్ తీసుకునే మళ్ళీ వస్తాను. కోపం అనేది ఎదుటి వ్యక్తికి సంబంధించిందా, కోపం వచ్చేవాడికి సంబంధించిందా? నేను నువ్వా నేనని చెప్పట్లేదు, ఎవరో కోపం వచ్చిన వాళ్ళు చెప్పండి, అందులో నేనే మొదటివాడిని.
కోపగించుకునే
నేను కుర్చీలు పగలగొట్టాను, కోపం వస్తే సెల్లు పగలగొట్టాను, నేను అందుకు చెప్తున్నాను. ఏమండి, కోపం వచ్చేవాడికి సంబంధించి ఎదుటి వ్యక్తికి సంబంధించిందా?
కోపం వచ్చేవాడికే సంబంధించింది.
ఏమండి అమ్మగారు కరెక్టేనా? కోపం వచ్చేవాడికి సంబంధించింది. అయితే ఇప్పుడు కోపం రానియకుండా సరైన అవగాహన పెంపొందించుకోవాల్సింది కోపం వచ్చినవాడే కాదా?
కోపం వచ్చినవాడే.
కాబట్టి నాదే బాధ్యత. కోపం వచ్చిందానికి ఎదుటి వ్యక్తి బాధ్యత. ఇట్లాంటి విషయాలు 9 అంశాలు.
చెప్పింది వినకపోతే కోపం వస్తుంది కదా.
అదే ఉండండి ఉండండి ఉండండి. మీరు నేను ఆ పాయింట్
చెప్పింది మనము ఇప్పుడు ఎదుటి వ్యక్తి మనం ఒకటి చెప్పినప్పుడు అది వాళ్ళు కరెక్ట్గా పాటించకపోయినప్పుడు మనము ఒక విషయం చెప్పాము, అది నేను చేస్తాను అన్నారు.
తిప్పండి తిప్పండి అమ్మగారు. సార్ సార్
ఇప్పుడు మనం అది చేయకుండా వచ్చి ఎదురుగా నిలబడినప్పుడు ఇప్పుడు మనం చెప్పింది ఎక్కడ చేయకుండా ఇంటికి వస్తే మనకు ఆ కోపం అనేది అక్కడ ఎవరికైనా
సార్ చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్.
చెప్పండి.
మీకు ఆల్రెడీ చెప్పున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు మీరు చెప్పింది వినకపోతే మీకు కోపం వచ్చింది కదా, అదే అంశాన్ని నేను అడుగుతున్నానండి. అతనికి అర్థమయ్యేంత వరకు చెప్పాలా, మీకు కోపం వచ్చేంత వరకు చెప్పాలా? సమాధానం మీ దగ్గరే ఉంటుంది. అతనికి అర్థమయ్యేంత వరకు చెప్పాలా, మీ కోపం వచ్చేంత వరకు చెప్పాలా?
ఒకసారి చెప్తాము, ఇది ఏదో ఒక పని చెప్తాము అనుకోండి, చేసి రాలేదు, ఇంటికి వచ్చేస్తారు. ఇప్పుడు నేను అప్పుడు చెప్పినాను కదా అంటే మళ్ళా నువ్వు చేయొచ్చు కదా ఫోన్, మళ్ళీ మేము మర్చిపోతాము, నువ్వు ఎందుకు చెప్పలేదు అని అడుగుతారు.
నేను ఒక చెప్పిన ఒక కుటుంబంలో విషయంగా అతను చెప్తాడు.
మామూలుగా ఒక ఎగ్జాంపుల్కి చెప్తున్నా.
అందుకని ఇంకో పాయింట్, కోపం మీకు ఇష్టమా?
ఇష్టం లేదు, అది అయిపోయిన తర్వాత ఫీల్ అవుతాం, ఎందుకు అలా జరిగింది ఆ సిచ్యువేషన్, తప్పుగా.
అది విషయం. కాబట్టి సమాధానం మీ దగ్గర ఉంటుంది సమాధానం. ఇది వచ్చేదానికి కారణం చెప్తున్నాను. కోపము వచ్చేటటువంటి వ్యక్తిలో సరైన అవగాహన లేకపోవడం వలన వస్తుంది. ఆ వచ్చే ప్రదేశాన్ని మీరు గుర్తించాలంటే నేను 9 అంశాలు చెప్తాను ఇప్పుడు.
ఓకే
ఈ 9 అంశాలు ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. ఆ 9 అంశాల్లో ఏదో ఒకటి నేను పాటించడంలో తప్పు చేసినప్పుడు నాకు క్రక్స్ డిస్టర్బెన్స్ ఏర్పడుతుంది. భూకంపం ఎందుకు వస్తుంది?
భూమి పొరల్లో వచ్చి
భూమి పొరల్లో గ్యాప్ ఏర్పడినప్పుడు భూకంపం వస్తుంది, సౌండ్ వచ్చేస్తుంది బయటికి.
ఎంత అవగాహన ఉంది సార్ అమ్మకి.
ఉందిలే, బాగా చేస్తుంది
ఇప్పుడు భూకంపం వచ్చింది అంటే, భూకంపం ఎందుకు వచ్చింది అంటే భూమి పొరలో గ్యాప్ ఏర్పడినప్పుడు భూకంపం వస్తుంది.
అమ్మకి.
నేను 9 అంశాలు పాటించేటప్పుడు నాలో సరైన అవగాహన లోపించినప్పుడు నాకు కోపం వస్తుంది. క్లియరా? 9 అంశాలు చెప్పేదా చూడండి. నెంబర్ 1 విశ్వాసము, ట్రస్ట్. నెంబర్ 1 దీన్ని బాగా చాలా ఇంపార్టెంట్ ఇది విశ్వాసము.
విశ్వాసం.
ఇది విలువలన్నిటికీ ఆధారమూల్యము అంటారు దీన్ని. అన్ని విలువలకు రారాజు ఇది. ఇది కొంచెం ఎక్కువ టైం పడుతుంది దీని గురించి. 9 చెప్పేస్తాను, ఒక్కొక్కటి నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇది విశ్వాసం. ఇక్కడ మీరు చెప్పిన అంశం ఆటోమేటిక్గా దాని వచ్చేస్తుంది. నెంబర్ 1 విశ్వాసం అండి. నెంబర్ 2 స్నేహము, సారీ సమ్మానము. నెంబర్ 3 స్నేహం. నెంబర్ 1 విశ్వాసము, నెంబర్ 2 సమ్మానం. మాకు మావత్తండి, సన్మానం కాదు, సన్మానం కాదు, సమ్మానం. సమ ప్లస్ మానం
సమ్మానము అంటే సమంగా చూసేది.
అంతే. మానం అంటే కొలవడం, చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 1 విశ్వాసము, 2 సమ్మానము, 3 స్నేహము, 4 మమత. అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంతసేపు మనం మాట్లాడినంత వీటిల్లో ఇన్బిల్ట్ అయి ఉంటాయి.
మమత,
మమత, 5 వాత్సల్యము,
వాత్సల్యం,
6 శ్రద్ధ, 7 గౌరవము, 8 కృతజ్ఞత, 9 ప్రేమ.
ప్రేమ లాస్ట్.
ఎందుకు లాస్ట్ అంటే దాన్ని పూర్ణ మూల్యం అంటారు. నిజంగా ప్రేమించడం తెలిస్తే, నిజంగా ప్రేమించడం తెలిస్తే ఆ వ్యక్తి కోపం రానే రాదు, కోపం లేనిదైపోతుంది. చాలా ఇంపార్టెంట్. ప్రేమకు వ్యతిరేక పదం ద్వేషం అనే విషయం చాలామందికి మీకు తెలుసు, అది తప్పు, తప్పు. రాగానికి వ్యతిరేక పదం ద్వేషం.
రాగద్వేషాలు అన్నారు అందుకే.
రాగద్వేషాలు అంటారు. రాగము ఇంటూ ద్వేషము, ప్రేమ ఇంటూ ద్వేషం కాదు. ద్వేషిని కూడా ప్రేమించగలిగిందే అనన్య ప్రేమ. అది 9వది, లాస్ట్ చూద్దాం దాని కథ. దాని పూర్ణ మూల్యం అంటారు దాన్ని. నిజంగా ప్రేమ అంటే అది అనన్యమైన అనన్యత, అనన్యత. ఎదుటి వ్యక్తి నా స్వరూపమైనప్పుడు అతని పట్ల నాకు కోపం వస్తే నా మీద నాకు కోపం వచ్చినట్టు.
అంతే సార్.
ఇది చివరి చూద్దాం. దీనికి ముందు కొన్ని మెట్లు ఉన్నాయండి. ఆ మెట్లు మనం ఎక్కాలంటే ముందు మొట్టమొదటిది విశ్వాసం.
విశ్వాసం.